ఎడిపోయింది అది? అందులో ఎవరు పోయారు? ట్రైన్లో ఎవరు పోయారు మోక్ష? ట్రైన్లో ఎవరు? ఆటో ఏది చెప్పు. అది ఆటోనా? పోలీస్ కార్ ఏది? మామ కార్. బైస్కిల్. గౌతమన్న సైకిల్ ఏది? ఏరోప్లేన్ ఏది? మోక్ష ఏరోప్లేన్ ఏది? చూపి, మంచి చూపి. బాబాయ్ కార్ ఎక్కడుంది? బాబాయ్ కార్ చూడు, ఇక్కడ ఎక్కడో ఉంటే చూడు బాబాయ్ కార్. అరే బాబాయ్ కార్ ఎక్కడో పోయింది రోయ్. తీసుకురాపో బాబాయ్ కార్. బాబాయ్ కార్ తీసుకురా. బాబాయ్ కార్ తీసుకురాపో. తీసుకురాపో. అది బాబాయ్ కారా? అబ్బా, బస్ ఏది మోక్ష? బస్ ఎక్కడుంది? అక్కడెక్కడో ఉంది బస్ చూడు. అది బాబాయ్ కారే కానీ బస్ ఏది? బస్
ఇందులో బస్ ఎక్కడుంది నాన్న? నీకు స్కూల్లో నేర్చుకున్నావు కదా బస్. స్కూల్ బస్
వాడికి తెలుసు కానీ దూరంగా ఉండేసరికి కనిపించట్లేదు వాడికి, ఉల్టా ఉంది అది.
ఇట్రా, ఇటు సైడ్ వచ్చి కూర్చో.
అటెళ్ళు.
బస్ చూపించు, షో the bus. అమ్మో గుడ్ బాయ్.
బస్ దొరికింది మోక్షకి.
బాబాయ్ కారా? స్కూటర్ ఏది?
హెలికాప్టర్ ఏది మోక్ష? హెలికాప్టర్ ఏది? అదేనా?
స్కూటర్ ఏది? మోక్షపేట. ఏ ఇటు సైడ్ చూడు అంత. అది కూడా మోపెడ్.
అదే అదే.
స్కూటర్ ఉంది ఇంకా, అది moped. Very good, very good. Aeroplane, aeroplane అది helicopter. Show the aeroplane.
Aeroplane ఏది మోక్ష? కన్నయ్య,
See here, see this side.
అది పోలీస్ కారేమో మామ కారు, మా నార్మల్ కారేమో బాబా కారు.
బాబా మామ కార్. ట్రాక్టర్ ఏది? మామ కారుగా.
ట్రైన్ ఏది మోక్ష? ట్రైన్
ట్రైన్
వస్తున్నాడు. ట్రైన్ అంటే వాడికి గుర్తొస్తుంది. ట్రైన్ ఏది మోక్ష?
Train.
కూ ఏది? ట్రైన్. అరే.
Tractor. Tractor. Okay, tractor.
అదంతా పోతుందా?
Next tractor.
Lorry ఏది మోక్ష? లారీ, లారీ, లారీ ఏది? అమ్మ కన్నయ్య, నీకు అన్నీ తెలుస్తున్నాయి. ఏది బాబాయ్ కారు ఏది? అది పట్టుకునే తిరుగుతావా? మామ కార్ ఏది మరి? మామ కార్. జీప్ ఏది? జీప్, జీప్. జీప్ ఏది? జీప్. రిక్షా, ఆటో ఏది? ఆటో తీసుకో. నీదేనా? ట్రైనా? అది ట్రైనా? ట్రైన్ ఎట్లా పోతుంది మోక్ష? వి అని పోతుందా? బస్, బస్ ఎక్కడుంది? బస్ అక్కడుందా? హెలికాప్టర్ ఎక్కడుంది మోక్ష? హెలికాప్టర్. ట్రైన్ అదే కానీ ఇక్కడ హెలికాప్టర్, హెలికాప్టర్ ఎక్కడుంది? అమ్మో, ఆ కారు వదిలొచ్చుగా. ఆ కారు ఇచ్చే నాకు. బాబా కారా? అది ఇయ్యవా?
బాబక్క. బాబక్క.